Hi all, welcome back to my channel. ఏంటి పొద్దున్నే రెడీ అయిపోయి ఎక్కడ వెళ్తున్నాం అనుకున్నారా? ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి, అందుకని పొద్దున్నే టెంపుల్కి వెళ్దామని రెడీ అయ్యాం.
అవ్వ పెట్టు మళ్ళీ హాయ్.
చూసారా, మా వాడైతే చాలా యాక్టివ్గా బద్ధకంగా రెడీ అయిపోయాడు.
ఇదిగో అవ్వ.
మేమైతే బస్ స్టాండ్ వెనకాల ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. అక్కడ అందరూ ఆల్రెడీ క్యూ లైన్ స్టార్ట్ అయిపోయింది. షష్ఠికి అందరం పూలు పడగలని ఇస్తారు కదండి, అవి ఇచ్చేసి అవి ఇచ్చేసాక దర్శనం చేసుకుని తర్వాత పాల అభిషేకం కోసం లైన్లో మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళామండి. అక్కడే పక్కకు మూవ్ చేసి ఉన్నది, మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు స్వామివారికి. అలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకుని కంటిన్యూ మళ్ళీ బాబా గుడిలోకి ఉంటుందండి. చాలాసార్లు వెళ్దాం అనుకున్నాను కానీ ఇలా ఇంకా ఇవాళ ఇలా కుదిరింది. వెళ్ళి స్వామివారి దర్శనం కూడా చేసుకుని వచ్చేసాం. అది ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం డల్గా ఉంది. ఎప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుంది, ఈరోజు డల్గా ఉంది. ఒకరి తర్వాత ఒకరు లైన్లో వేసేసామండి. మేము పోసేసాం, నెక్స్ట్ మా అత్తగారు కూడా వేసేసారు. మళ్ళీ అందరం కలిపి బాబా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని స్టార్ట్ అయిపోయాం రిటర్న్ జర్నీ. ఇలా మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఈ ఇయర్ ఇలా పూర్తయిందండి. ఎలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.